ఓరియోని night ఎక్కడ పడుకోబెట్టానో చూడండి, వెచ్చగా ఉండటానికి ఇదిగోండి ఇలా కప్పేశాను. కైరోది చిన్నప్పుడు కేజ్ ఉందండి, దాంట్లో ఏమో నైటు మళ్ళీ కైరో ఏం చేస్తాడో తెలియదు కదా. ఇదిగోండి కొంచెం గాలి రావడానికి ఇక్కడ ఉంచాను. లేనన్న కైరో వెయిటింగ్ అండి వాడితో ఆడుకోవటానికి. ఆడుకుంటావు నాన్న తమ్ముడితోటి, ఓరియోతో ఆడుకుంటావా? ఇదిగోండి చూడండి, మళ్ళీ లోపల కూడా వాడికి వెచ్చగా ఉండటానికి. లేనన్న జరు, లే లే, నేను తీస్తా తీస్తా లే, లేమ్మా నువ్వే తీస్తావా? చూడండి వాడు తీస్తాడంట, నేను తీస్తా లేనన్నా, తమ్ముడిని పిలు తీద్దాం. కైరో కైరో చిన్నప్పుడు వచ్చాడండి ఈ బాస్కెట్లో, దాంట్లో తీసుకొని వచ్చాము, బెంగళూరు నుంచి తీసుకొచ్చారు వాళ్ళు. ఇప్పుడు చూడండి వీడు ఎంత పెద్దగా అయ్యాడు. అది చూడండి వాడి కోసం వెయిటింగ్ వీడు. ఓరియోకి నిద్ర అయిపోయిందంటే సౌండ్ ఆపేసి చక్కగా పెద్ద పెద్దగా నేను లేచాను నానమ్మ అంటూ అరుస్తున్నాడండి. కైరో చూడండి ఆరాటం. కైరో తీనా లే, తమ్ముడిని తీస్తాలే. అదిగో చూడండి, అదిగో వాడికి వెచ్చగా క్లాత్ పెట్టాను. దా చేతి మీదకి ఎక్కేస్తాడండి వాడు. దిగు నాన్న. అదిగోండి చూడండి వాడు ఫుడ్డు వాటరు. అదిగోండి ఓరియో ఓరియో నాన్న, అదిగోండి చూడండి. ఇంకా అది ఎటూ పోనీయట్లేదండి, కాపలా కాసినట్టు వాడి అదుపులో ఉండాలంటున్నాడు ఎంతసేపు అయినా. అదిగో చూడండి, దాన్ని ఎటు పోనీట్లా, ఎటు పోయినా వాడికి ఏమవుతుందో అని వాడు దాని చుట్టూ తిరుగుతున్నాడు. ఓరియో నాన్న, ఓరియో, ఒరేయ్ పోనీరా, తిరగని నాన్న, ఓరియోని తిరగని తిరగని అటు ఇటు పోనీ అమ్మ దా.
అది చూడండి, ఎటు పోనీ ఇట్లా వాడెనకే తిరుగుతున్నాడు. అది ఎక్కడికి పోయి ఏం చేసుకుంటాడో అని భయపడుతున్నాడు కైరో. ఫస్ట్ టైం మేము కైరో దగ్గర వదలటానికి భయపడ్డాము, ఇప్పుడు వాడు భయపడుతున్నాడు ఓరియోకి ఏమవుతుందో అని. ఓరియో నాన్న తింటున్నాయండి చక్కగా. ఏమేమి.